Hi friends, good morning friends. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటక్క ఎక్కడో మళ్ళీ వీడియో తీసినట్టుంది అనుకుంటున్నారా? ఎక్కడో కదండి, మా అన్నయ్య, మా వదిన, మా మమ్మీ, మా డాడీ అండి. మా మమ్మీ మా అన్నయ్య వాళ్ళైతే గృహప్రవేశం చేశారు కదండి. మా అత్తమ్మ అయితే, అంటే మా వదిన వాళ్ళ మమ్మ అయితే ఓడి బియ్యం తీసుకొచ్చింది. అంటే కూతురికి ఉండి కూతురు వల్ల అత్తకి ఇద్దరికి ఓడి బియ్యం పోస్తారన్నట్టు మా సైడ్ అయితే. ఇదిగో చూసారా, మా అమ్మకైతే మా వదిన వాళ్ళ మమ్మీ ఓడి బియ్యం పోస్తుంది. ఇంకా అందరికీ బట్టలు పెట్టారు, కొత్త బట్టలు. అందరైతే కొత్త బట్టలు కట్టుకున్నారు. ఇంకా ఓడి బియ్యం అయితే పోస్తుంది. చూడండి, మా వదినకి వాళ్ళ అమ్మ ఓడి బియ్యం పోస్తుంది. అంటే ఇద్దరికి ఈక్వల్ అన్నట్టు. 5 జాకెట్ ముక్కలు, 5 కుడుకలు, పోకలు, ఖర్జూరాలు, కుంకుమ బరడి అనేది మా వదినకైతే పెడుతున్నారు. ఇదైతే మా సైడ్ ఇలా వేస్తారు, మరి మీ సైడ్ ఎలా వేస్తారో మాకు తెలియదు కదా. చూడండి, మా వదినకైతే వాళ్ళ అమ్మ ఓడి బియ్యం పోసింది. అంటే ఒక కూతురు గృహప్రవేశం చేశారు కాబట్టి గృహప్రవేశం రోజైతే ఖచ్చితంగా తల్లిగారు ఓడి బియ్యం తీసుకొస్తారంట. ఇదిగో మా పెద్దత్తమ్మ, అంటే మా మమ్మీ వాళ్ళ తమ్ముడి భార్య, మా మమ్మీకి అయితే పోసేసింది. ఇదిగో ఇప్పుడు వాళ్ళ కూతురు అన్నట్టుగా, అంటే మా చిన్న మరదలు, అంటే మా అన్నయ్య వాళ్ళ మరదలు అన్నట్టు, వాళ్ళ తల్లి ఏమో ఇద్దరు ఒకటే అన్నట్టు. ఇంకా ఓడిబియ్యం అయితే పోసేస్తుంది. అటుపక్క అయితే మా రమ్మ చిన్నమ్మ అయితే మా మమ్మీకి బొట్టు పెట్టి ఓడిబియ్యం పోయడానికి మా రమ్మ చిన్నమ్మ కూడా వస్తూ ఉంది లైన్లో. చూసారా, మాకైతే ఇలా 5గురు లేదా 9 మంది ఇలా ఓడిబియ్యాలు అయితే పోస్తారు. అత్తమ్మది కూడా పోయడం అయిపోయింది వదిన దగ్గర. ఇప్పుడు చిన్నమ్మ పోస్తుంది చూడండి. ఈ చిన్నమ్మ ఓడిబియ్యం పోస్తుంది. ఇప్పుడు వీళ్ళంతా ఓడిబియ్యం దగ్గర పోయడానికి అన్నీ రెడీ చేసి పెట్టిండ్రు అన్నట్టు. ఇంకా ఓడిబియ్యం పోసినాకైతే అంటే ఒక కుడక, జాకెట్ ముక్క అవి పట్టుకొని అయితే 5 సార్లు వేస్తూ ఉంటారు అన్నట్టు. చూసారా, కుడక జాకెట్ ముక్క అట్లానే పట్టుకుంటారు. 5 సార్లు బియ్యం అయితే వేసి లాస్ట్ సరికి కుడక, కన్నుము, పోకలు, ఖర్జూరాలు అయితే అందులో వదిలేస్తారు. ఇట్లా 5 సార్లు చేస్తారన్నట్టు. ఇంకెందుకంటే భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడే ఓడిబియ్యం అనేది పోస్తారు, జతగా పోస్తారు అన్నట్టు ఓడిబియ్యం అనేది. అందుకే ఇంకా ఓడిబియ్యం అయితే వాళ్ళు పోస్తున్నారు చూడండి. మా వదినకి మళ్ళీ మా అన్నయ్యకి మా వదినకి అయితే మా చిన్నమ్మ బొట్టు పెడుతుంది. బొట్టు పెట్టేసి ఓడిబియ్యం అయితే పోస్తారు. మరి మీ సైడ్ ఎలా పోస్తారు? మా సైడ్ అయితే ప్రతి కూతురు గృహప్రవేశం అయినా కానీ, ఇంకా సారీ ఫంక్షన్ కానీ, ఇలాంటి ఏదైనా ఫంక్షన్లు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తారు. ఇగో మా ఇంటికి వచ్చిన అతిథులు, అతిథులు అంటే అతిథులు కాదండి, మా దగ్గరే బంధువులు అన్నట్టు. అంటే మా ఇంటి దగ్గరనే ఉంటారు అందరూ, మా చుట్టాలు దగ్గర వాళ్ళు అన్నట్టు, ఇంట్లో వాళ్ళు అన్నట్టు. మెయిన్ ఇంట్లో బట్టుకే ఈ కార్యం అనేది చేశారు కాబట్టి ఇంకా అందరు ఇక్కడే ఉన్నారు. మా చెల్లెలు కూడా ఉన్నారు, కానీ వాళ్ళనైతే తీయలేకపోయినా అక్క వద్దక్క అని చెప్పారు. ఇదిగో ఫస్ట్ అలా మొక్కి పోస్తారు అన్నట్టు. జాకెట్ ముక్క తువాల చూసారు కదా, ఇట్లా 2 సార్లు, లాస్ట్ 5 సార్లు పోసేస్తారు అన్నట్టు. చూసారు కదా, ఇలా చేస్తారు. ఇగో ఫ్యాన్ లేదు, ఇంకా కొత్త ఇల్లు కదా అందుకనే. ఇగో మా చిన్నమ్మ, మా డాడీ వాళ్ళ తమ్ముని భార్య అన్నట్టు. అంటే ఓన్ కాదు, వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ చిన్నాన్న వాళ్ళ కోడలు అన్నట్టు. చూసారా, చిన్నమ్మ అయితే ఇప్పుడు మా మమ్మీకి కూడా ఓడి బియ్యం పోస్తుంది. ఇలా మా సైడ్ అయితే ఐదుగురు ఓడి బియ్యం పోస్తారు. చూసారా, ఇదిగో ఫస్ట్ చిన్నమ్మ పోస్తుంది చూడండి ఎలా వస్తుంది అనేది. ఒకసారి అలా పట్టుకొని 5 సార్లు అయితే ఇలా వేస్తారన్నట్టు. ఇలా జరుగుతుంది మా సైడు. ఇంకా మా మరదలు మేమందరం అయితే ఈ ఓడి బియ్యం పోసాక, పోయకముందే బూరెలు అనేది చేసామండి. ఇదే ప్లేస్లో గృహప్రవేశం రోజు అయితే చూసారు కదా, ఇంకా పూర్తిగా అయితే ఇల్లు కాలేదండి. పూర్తి కావడానికి కొంచెం టైం పడుతుంది. మంచి రోజులు అనేది లేవని చెప్పారు. అందుకనే ఇంకా లోపల పూతలు చేసుకొని అయితే గృహప్రవేశం అయితే చేశారు. పూర్తిగా ఇంకా కాలేదు, కాకపోయినా కూడా మళ్ళీ టైం లేదు, శ్రావణంలో ఉందనని సరికి అయితే లాస్ట్ రోజు అయితే ఇంట్లోకి వచ్చారు. ఇప్పుడైతే అన్నయ్య వదినకు కూడా చిన్నమ్మ ఓడి బియ్యం అనేది పోస్తుంది చూడండి. ఫ్యాన్ లేదు, ఆ పక్కన మా డాడీ ముందు నిల్చుంది మా చిన్నన్నయ్య భార్య, అంటే మా చిన్న మరదలు అన్నట్టు. మరదలు అంటే వదిననే, కాకపోతే నాకన్నా చిన్నది. ఇంక ఇగో ఇలా ఓడి బియ్యం అయితే కార్యక్రమం ఇంకొక్కరైతే అయిపోతుంది. మా డాడీకి చూడండి ఎంత ఉడకపోస్తుందో పాపం. గాలి లేక డాడీ అయితే ఇలా విసురుకుంటున్నాడు. ఇదిగో ఇంకొక చిన్నమ్మ, అంటే ఆ చిన్నమ్మ ఈ చిన్నమ్మ ఇద్దరు తోటి కోడళ్ళు అన్నట్టు. ఇంక వీళ్ళందరూ అయితే కలిసికట్టుగా ఇంట్లో అన్ని, ఒకప్పుడు అన్ని దేవుళ్ళు పొత్తులనే ఉండేది. ఇప్పుడు కొంచెం ఇంకా పిల్లలు అందరు పెద్దగా ఎవరి పిల్లలకి వాళ్ళకి ఎదుగుతున్నారు కాబట్టి ఎవరిది వాళ్ళకైతే విడివిడిగా అయిపోయింది కాబట్టి ఇక మమ్మీకి కూడా చిన్నమ్మ ఓడి బియ్యం పోస్తుంది చూడండి. మా సైడ్ ఇలా ఉంటుంది అన్నట్టు. చూసారు కదా, ఓడి బియ్యం అయితే ఇలా వేస్తారు. ఇంకా మా మరదలు అయితే అక్కడ ఉండి అన్నీ చెప్తా ఉందన్నట్టు. చూసారా, కొత్త కొత్త ఇల్లు కాబట్టి కొంచెం చల్లగానే ఉంది, కాకపోతే ఉడకపోత అనేది ఎక్కువగా ఉంది. ఆ పక్క చూసారా సెల్ఫ్లో ఫొటోస్ అయితే పెట్టారు. కింద ఓపెన్గా ఉంచేసి పైన అయితే సెల్ఫ్లు పెట్టారు. అది కిచెన్, ఇది కిచెన్ రూమ్లో ఇందులోనే పూజ, ఇందులోనే కిచెను. ఇదైతే ప్రాసెస్ ఇలా కట్టేశారు. అంటే 2 రూమ్లకని కట్టాడు అన్నయ్య అయితే. ఇలా అయిపోయినాక మళ్ళీ మా చిన్నమ్మ కూడా అత్తమ్మ మా వదినకు కూడా పోస్తుంది. చిన్నమ్మ వదినకు కూడా ఓడి బియ్యం అనేది పోస్తుంది చూడండి. చూసారా, ఇప్పుడైతే మా చిన్నమ్మ కూడా ఓడి బియ్యం పోస్తుంది. మాకు ఇల్లు అయితే ఇలా జరుగుతుందండి. మా ఆచారాలు మా పద్ధతులు అయితే ఇలా ఉంటాయి. మరి మీ సైడ్ మీ ఆచారాలు మీ పద్ధతులు ఎలా ఉంటాయో కూడా చెప్పండి. అయ్యగారు అయితే పొద్దున్నే వచ్చాడండి. ఇంకా ఆ వీడియో అయితే ఉంది కానీ ఇంకా ఎడిటింగ్ చేయలేదండి. చూసారా ఇలా అవుతుంది. అయ్యగారు వచ్చారు, పూజ అయితే అయిపోయింది. ఇంకా ఓడి బియ్యం కూడా అయిపోయింది. ఇంక ఇది అయిపోతే ఇంకా తినడం ఒకటే మిగిలింది. ఇదిగో మా డాడీ అయితే మా బబ్బీ దగ్గరికి తీసుకున్నాడు, బొట్టు అయితే తుడుస్తుండు. అయిపోయింది కదా. ఇగో అల్లకెళ్ళి 5 పిరికిళ్ళు అయితే తీసివేస్తారన్నట్టు. చూసారా, మా వదిన తీసివేస్తుంది. అవి తల్లిగారు తీసుకెళ్తారన్నట్టు. అలా 5 పిరికిళ్ళు తీసి బేషన్లో వేస్తుంది అన్నట్టు. పిరికిడైతే నిండుగా పట్టాలి, అలా అయినప్పుడే అది మంచిగా మంచిగా పెడతారన్నట్టు, నిండుగా బట్టి పెడతారన్నట్టు.
అలా అయిపోయింది కదా. ఇప్పుడు ఆ ఓడి బియ్యాన్ని అయితే కట్టగట్టి అదే బేషన్లో పక్కకు పెట్టి వెనకాల పెట్టారండి. ఇంకెప్పుడు నేనైతే బట్టలు పెడుతున్నా మా మమ్మీకి, డాడీకి, అన్నయ్యకి, వదినకి అందరికైతే బట్టలు పెడుతున్నా. చూడండి, మా మమ్మీ డాడీ నాకు కూడా బొట్టు పెడుతుండు. ఇక మా అన్నయ్యకి, మా బబ్బీకి. మా అన్నయ్య అంటే నాకన్నా చాలా పెద్దోడు మా అన్నయ్య. అన్నయ్య అంటే భయం ఉండేది చిన్నప్పుడు. కాకపోతే ఇక అన్నయ్య, వదిన, వీళ్ళిద్దరూ అన్నయ్య వదిన. ఇంకొక అన్నయ్య ఉన్నాడు. ఇతనైతే మా ఓన్ బ్రదర్ అండి, పెద్ద అన్నయ్య. మా ఓన్ మమ్మీ డాడీ ఓన్ అండి. ఇదిగో అన్నయ్యకి, మమ్మీకి అందరికీ బట్టలు అయితే తీసుకొచ్చిన. ఇంక అందరికీ బట్టలు అయితే పెడుతున్నా. చూసారు కదా, ఇలా అయితే మా సైడ్ ఇలా చేస్తామండి మేము. మా ఆచారాలు అయితే ఇలా ఉంటాయి. చూసారు కదా, ఇవి మా పద్ధతులండి. మేమైతే ఇలా చేస్తాం. మా అన్నయ్యకి కూడా పెట్టాను నేను, మా వదినకు కూడా పెడుతున్నా. చూసారు కదా, ఇది ఇంకా ఇంతటితో నా వీడియో అయితే అయిపోయింది. ఓకే నా ఫ్రెండ్స్, మా బొబ్బుకి అయితే నేను డబ్బులు పెట్టాను, ఇంకా డ్రెస్ తీసుకురాలేదనేసి డబ్బులు అయితే ఇచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా పక్కనున్న బెల్ గంట కొట్టండి.